హలో అండి, welcome to mini vlog. అమ్మపోతే అడవి కొనబోతే కొరివి అనేలాగైందన్నమాట పరిస్థితి. అవే కూరగాయలు మనం పండించి అమ్మితేనేమో 5 రూపాయలకు 10 రూపాయలకు కేజీ అని తీసుకొని పోతారు. సేమ్ కూరగాయలు మనం మార్కెట్ నుంచి తెచ్చుకుంటేనేమో కేజీ 70 రూపాయలు 80 రూపాయలు అనమాట. 5% 10% అంటే సరే అండి, 70% 80% ఎక్కువ వేసి అమ్ముతున్నారనమాట కూరగాయలు అయితే. నెలకు వచ్చే సరుకులకే మనకు 4,000 నుంచి 5,000 వరకు అవుతుందన్నమాట. పల్లెలో అన్న ఎంతో కొంత మిగిలి చేర్చోగమని, టౌన్లో ఉంటే ఏంటండి బాబు పరిస్థితి. నెలకు ఒకసారి మనం రూమ్ రెంట్ కట్టాలి, మళ్ళీ కరెంటు బిల్ అంట, వాటర్ బిల్ అంట, కూరగాయలు, సరుకులకు ఎన్ని ఖర్చులండి బాబు. మనం సంపాదించేది గిరిగింజ ఎంత అంటే ఖర్చు పెట్టేది గుమ్మడికాయ ఎంత ఉంటుందండి. మనం అంత ఇంత చూసి ఖర్చు పెట్టుకుంటేనే ఎంతో కొంత అయితే మిగులుతుంది అనమాట. లేకపోతే అప్పులు పెట్టుకొని ఉండలేక అయితే బ్రతకలేక వచ్చేస్తాం అనమాట మళ్ళీ పల్లెలేకైతే. సో చూసి అయితే ఖర్చు పెట్టుకోవాలన్నమాట. అయినా నాకు తెలియక ఒక విషయం అడుగుతాను కానీ, ముందు మనం పిల్లలు ఉన్నప్పుడు నాన్న వాళ్ళు ఎంత ఖర్చు పెడతాన్నా కూడా మనకు కనీసం ఏ కేజీ ఎంతనో, కూరగాయలు ఎంతనో ఏం కూడా మనం తెలుసుకోం కదా. మనకు పెళ్ళిళ్ళైన తర్వాతనే మనం ప్రతిదీ తెలుసుకుంటాం కదా. నాలాగా మీరు కూడా ఉన్నారా? అయితే నాకు కామెంట్ చేయండి ఒకసారి. ముందు నాకు ఏదైనా సరే అండి, కూరగాయలు కానీ లేదంటే అసలు సరుకులు కానీ ఎంత పడతాయి ఏందని కూడా తెలియదు అనమాట. పెళ్ళైన తర్వాతే తెలుసుకుంటున్నాను నేనైతే.